నమస్తే, welcome to Aakasham news. Nizamabad జిల్లాలో ఒక దారుణం అండ్ వింత విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. RTC బస్సులు రద్దీగా ఉండే బస్సునే చూస్ చేసుకున్నారు ఒక తల్లి కూతురు. నిజామాబాద్ జిల్లా బిక్కనూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన జరిగింది. పోలీసులు కూడా అరెస్ట్ చేశారంట. వివరాల్లోకి వెళ్తే నిజామాబాద్ జిల్లాలో ఈ బస్సు ఒకటి హైదరాబాద్ నుంచి బయలుదేరిందంట. సో బయలుదేరే క్రమంలో ఒక చోట బస్సు ఆగారు, టోల్ ప్లాజా దాటి బస్సు ఆగారంట. కండక్టర్ దగ్గర ఉన్న డబ్బులు కూడా కొట్టేశారంట వీళ్ళిద్దరు, 6,500. కండక్టర్ ఏం చేశాడు, లేచి చూసుకుని అతని పర్సులో అన్ని చెక్ చేసుకుంటే డబ్బులు లేవంట. సుమారు 6,500 రూపాయల డబ్బులు ఉన్నాయంట. ఆ డబ్బులు ఎక్కడికి పోయే, ఏమైంది ఏంటని ఎత్తుక్కుంటా అరిచి కేకలే ఇంకా గట్టిగా అడిగాడంట. సో కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఒకళ్ళ దగ్గర 5,000, 3,000, 8,000, 6,000 అలా 15,100 రూపాయలు మొత్తం బస్సులో అంతా పోయిందంట. కండక్టర్కి డౌట్ వచ్చిందంట, అసలు ఇది ఎలా జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు జరిగింది, దొంగలు ఈ బస్సులో ఉన్నారని గుర్తించాడు ఆయన. తర్వాత డౌట్ వచ్చి ఒకరిని డౌట్ వచ్చింది అతనికి, బట్ అతను ఏం చేశాడు తెలివిగా పోలీస్ స్టేషన్కి తరలించాడు బస్సుని. సో పోలీసులు సమాచారం చేసుకుని డైల్ 100కి ఫోన్ చేయగా వాళ్ళు పోలీసులు వచ్చారు, గుర్తించారు, ఒక తల్లి కూతురు పట్టుకున్నారు. సుమారు వాళ్ళ దగ్గర నుంచి 15,000 రూపాయలు నగదును స్వాధీనం చేసుకున్నారంట. ఇదిగోండి. అయితే ఇద్దరు తల్లి కూతురు అనుమానాస్పదంగా కనిపించారు. ఒక తల్లి కూతురు అనుమానాస్పదంగా కనిపించారంట. తల్లి బొంతు లక్ష్మి, ఆవిడ పేరేంటి, బొంతల లక్ష్మి, సారీ బొంతల లక్ష్మి, ఆమె కూతురు సిరిగారి కవితను మహిళా పోలీసులు చెక్ చేయగా వారి వద్ద డబ్బులు కనిపించాయి. లేడీ పోలీసులు చెక్ చేశారంట, వాళ్ళిద్దరి దగ్గర డబ్బులు కనబడ్డాయి. అంత డబ్బు వాళ్ళ దగ్గరికి ఎక్కడ వచ్చింది, పైగా ఇదే బస్సులో పోయిందంట. వీరు యాక్చువల్లీ హైదరాబాద్లో ఉంటారంట, ఇల్లు అద్దె తీసుకున్నారు. అద్దె తీసుకుని దొంగతనాలను చోరీ చేస్తూ తిరుగుతున్నారంట. ఎటుపోతున్నాయి సమాజం? చాలా మంది అంటారు మగాళ్ళు డబ్బులు కొట్టేస్తారు, మగాళ్ళు దొంగలు, మగాళ్ళు ఎదాలు. మళ్ళీ వీళ్ళు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలపండి. ఇప్పుడు ఈ సంఘటన జరిగింది కదా, మీరేమంటారు? ఆడవాళ్ళలో ఉన్నారా దొంగలు, మగవాళ్ళలో ఉన్నారా? ఆప్షన్ ఏ మగవాళ్ళు, బి ఆడవాళ్ళు. అందరిలో ఉన్నారు. మంచోడు ఉన్నాడు, చెడ్డోడు ఉన్నాడు, గొప్పోడు ఉన్నాడు, ఎదవ కూడా ఉన్నారు. ముఖ్యంగా రద్దీగా ఉండే బస్సుని టార్గెట్ చేస్తున్నారండి వీళ్ళు. వాళ్ళు చూసుకుంటున్నారు ఫెసిలిటీ, వెసులుబాటు చూసుకుని దిగుతున్నారంట. చాలా తెలివి మీరిపోయారు దొంగలు కూడా. ఈ లేడీస్ కూడా కొంత సెంటిమెంట్ ఏంటంటే, కొంతమందిని అందరూ అన్నట్లు కొంతమందిని ఏడుస్తారు, మాయ మాటలు చెప్తారు, డిమాండ్ చేస్తారు, మేము ఇదంటారు. ఆ ఒక్క ధీమాతో వాళ్ళు ఈ చోరీలకు పాల్పడ్డారంట. గతంలో వీళ్ళ మీద ఎన్నో కేసులు కూడా ఉన్నాయంట. కానీ ఇప్పుడు దొరకడంతో తీగ పట్టుకుంటే డొంక కదిలినట్టు మొత్తం కదిలిందంట. ఒకటే చెప్తున్నాను అబ్బా, కష్టంతో బతకండి, కష్టం చేసే బతకండి, ఆ డబ్బులే మనం నిలబడది. జల్సాలకి చోరీలకు పోయారు, అమూల్యమైన అతి విలువైన జీవితాన్ని నాశనం అయిపోయింది. ఏం చేసుకుంటారు ఇప్పుడు? ఇది పోలీసులు అరెస్ట్ చేశారు. A1 A2 420 ఏదో కేసు నమోదవుతుంది. అయిపోయిందిగా మీ జీవితం. తప్పు చేస్తున్నాను చెప్పవలసిన తల్లి కూడా ఆ కూతురుతో యాడ్ చేయిందంటే గొప్ప కుటుంబమే. కుటుంబం ఓ పాట ఉంటుంది కదా, గొప్ప కుటుంబమే. పోలీసులు కేసు నమోదు చేయండి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడండి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకండి. టీఎస్ఆర్టీసీ వాళ్ళకు కూడా చెప్తున్నాను, విసి సత్యనారాయణ గారు, RTC బస్సులో భయంకరంగా లేడీస్ ఎక్కేస్తున్నారు, డిమాండ్ చేస్తున్నారు, సీట్లు ఇవ్వట్లేదు. మగవాళ్ళేమో పిచ్చోళ్ళ డబ్బులు కొని ఏమో ఎక్కి టికెట్ కొని ఎక్కేమో నుంచుని తిరుగుతున్నారు, వీళ్ళేమో వచ్చి కూర్చుంటున్నారు. ఇది ఎంతవరకు పాసిబుల్? మీరు కనుక దీని మీద ప్రభుత్వం కనుక కరెక్ట్గా ఫోకస్ పెట్టకపోతే రానున్న రోజులు ఇద్దరు కొట్టుకుని చేస్తారు పక్క. సంస్థతో పాటు మీ ప్రభుత్వం కూడా చిరిగిపోని మచ్చలాగా అయితే కనబడుతున్నాం. పునఃసమీక్షించండి ఇది ఎలా చేయాలో ఏంటని. రవాణా శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఒకసారి మరి పునః సమీక్షించండి. చాలా ఓవర్ అయిపోతున్నాయి బస్సెస్లో. ఆ తర్వాత మీ ఇష్టం. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.